3వ స్థలము: యేసు ప్రభువు మొదటిసారి స్లీవ క్రింద బోర్ల పడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము, ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. సిలువ యొక్క భారం మరీ ఎక్కువగా మారింది. శ్రమతో, బాధతో అలసిపోయిన యేసు నేలకు పడిపోతాడు. అయినప్పటికీ అక్కడే ఉండిపోకుండా ప్రేమతో, పట్టుదలతో మళ్లీ లేచి నిలుస్తాడు. మన రక్షణ కోసం ఆయన తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ప్రభు యేసు, నేను ఎన్నిసార్లు పాపం చేసి క్షోభలో పడిపోతానో, నా తప్పిదాల్లోనే చిక్కుకుపోయి మళ్లీ లేచి నీ వైపు నడవడానికి వెనుకాడుతాను. నీవు నాకు నీ క్షమా ప్రేమను, నీ కృపను అందించి మళ్లీ ముందుకు సాగే బలాన్ని ప్రసాదించు. ప్రార్థన: ప్రభువా, నేను తడబడినప్పుడు, కూలిపోయినప్పుడు నీవు నన్ను మళ్లీ లేపి నిలిపేలా చేయి. నా విశ్వాసయాత్రలో ఎప్పుడూ వెనుకడుగు వేయకుండా నీవు నన్ను నడిపించు. ఆమెన్.